ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ బెలగావిలో సమావేశమైంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహాత్మా గాంధీ కాంగ్రెస్ను ఉద్దేశించి ప్రసంగించి దాదాపుగా వందేళ్ళైంది. అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో డిసెంబర్లో ఇదే తారీఖులోనే మహాత్మా గాంధీ కాంగ్రెస్ను ఉద్దేశించి మాట్లాడడం, దిశానిర్దేశం చేయడం జరిగింది. దాన్ని గుర్తు చేసుకుని కాంగ్రెస్ పార్టీ ఇవాళ బెలగావిలో సమావేశం అయిపోయి మరొకసారి తమ సిద్ధాంతాలను గుర్తు చేసుకోవటము, అట్లాగే తమ పార్టీ సిద్ధాంతాలను గుర్తు చేసుకోవటము, అట్లాగే దిశానిర్దేశం చేసుకోవాలని చెప్పి నిశ్చయించుకున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. అయితే కాంగ్రెస్ ఎప్పుడు కూడా దేశానికి వెన్నుపోటు పడవడం, దేశాన్ని విభజించడం, దేశంలో ఉన్నటువంటి ప్రజలని మత ప్రాతిపదికన విభజించడం, ఇట్లాంటి కార్యక్రమాలని గత వందేళ్ల నుంచి నిర్వహిస్తోంది. గతంలో మీడియా బలంగా లేకపోవటం వల్ల కాంగ్రెస్ ఏం చెప్పినా కూడా ప్రజలు గట్టిగా నమ్మేవాళ్ళు. ఇప్పుడు సోషల్ మీడియా రావడంతో ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఆండ్రాయిడ్ ఫోన్ లేకపోతే ఐఫోన్స్ ఉన్నాయి. దానివల్ల సొసైటీలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని నిమిషాలు తెలుసుకోగలుగుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ చేస్తున్నటువంటి తప్పులు ఇప్పుడు ప్రజలకు వెంటనే తెలిసి వస్తున్నాయి. ఒకవేళ ఇతర సోషల్ మీడియా యాక్టివిస్టులు వెంటనే కాంగ్రెస్ చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపడంతో ఇప్పుడు ఈ ఉపోద్ఘాతం అంతా దేనికంటే, కాంగ్రెస్ నిన్న బెలగావిలో ఈ సమావేశాలు నిర్వహిస్తున్నప్పుడు అక్కడ భారత జాతీయ చిత్రపటాన్ని ఉంచింది.
ప్రజలు వెంటనే తెలుసుకొని కాంగ్రెస్ని చీకొట్టడం అనేది దాదాపుగా పదేళ్ల కింద స్టార్ట్ అయింది.
అయితే ఆ చిత్రపటంలో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటి గిల్గిట్, అట్లాగే చైనా ఆక్యుపై చేసినటువంటి ఆక్సాయి చిన్లను ఆ పటంలో చూపించకుండా చిత్రీకరించింది. అంటే కాంగ్రెస్ కావాలనే ఉద్దేశపూర్వకంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని, అటు చైనా ఆక్రమించినటువంటి కాశ్మీర్ని ఆ మ్యాప్లో చూపించకుండా ముద్రించింది అనేది ఇప్పుడు వివాదానికి మూల కారణం. అయితే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా మాట్లాడుతూ, ఇది కొంతమంది సరైనటువంటి అవగాహన లేనటువంటి వ్యక్తులు చేసిన పని, పొరపాటున ముద్రించారని చెప్పి మాట్లాడడంతో కాంగ్రెస్ ఈ తప్పుని అంగీకరించినట్టయింది. బెలగావిలో ఇంత పెద్ద సమావేశం జరుగుతున్నప్పుడు కర్ణాటకలో ఉన్నటువంటి ఏ ముఖ్య నాయకులు కూడా ఎట్లాంటి చిత్రపటాలను ముద్రీకరించారు, వాటిలో దేశం సక్రమంగా చూపించారా లేదా అనేటువంటి విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టి వాటిని బెలగావి అంతా ప్రదర్శించడం, బెలగావి అంతా బ్యానర్లను ఏర్పాటు చేయడం, లేకపోతే ఈ చిత్రపటాలను ఏర్పాటు చేయడం అనేది ఇప్పుడు వివాదానికి మూల కారణం. ఎందుకంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఇప్పటికి కూడా మన భారత భూభాగంలో భాగంగానే చూపిస్తున్నాం. అట్లాగే ఆక్సాయి చిన్ కూడా భారత భూభాగంలో భాగంగానే చూపిస్తున్నాం. ఆక్సాయి చిన్ని పాకిస్తాన్ చైనాకి దానం చేసింది. గత డెబ్బై ఐదేళ్ల నుండి కూడా భారతదేశ చిత్రపటంలో ఆక్సాయి చిన్ని చూపిస్తున్నాం, అట్లాగే గిల్గిట్ కూడా చూపిస్తున్నాం. ఇక్కడ కాంగ్రెస్ అనేది కేవలం ఉద్దేశపూర్వకంగానే డీప్ స్టేట్ రాజకీయాల్లో భాగంగానే ఈ చిత్రపటాల ముద్రీకరణ చేసింది అనేది ఒక పెద్ద వివాదంగా చెలరేగింది. దీన్ని కాంగ్రెస్ ఏమాత్రం సమర్థించుకోలేకపోతుంది. మరొకవైపు డీకే శివకుమార్ లాంటి వాళ్ళు మాట్లాడుతూ తప్పును అంగీకరించడంతో కాంగ్రెస్ కార్నర్ అవ్వాల్సి వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ ఎప్పుడూ కూడా దేశాన్ని విభజించు పాలించు అనే సిద్ధాంతాన్ని ఫాలో అవుతుంది. దేశాన్ని అంటే ఇతర దేశాలకు అనుకూలంగా మలచటం లేకపోతే ఇతర దేశాలకు అనుకూలంగా విభజించడం అనేటువంటి సిద్ధాంతాలపైనే కాంగ్రెస్ పనిచేస్తుంది అనేది మరొకసారి నిరూపితమైంది.